ఒక్కోసారి మనం ఇంగ్లీష్ మాట్లాడుతున్నప్పుడు సెంటెన్స్ మనకు కరెక్టే అనిపిస్తుంది, కానీ అందులో మనకు మిస్టేక్స్ ఉంటాయి. అంటే మనకు తెలియకుండా చేసే మిస్టేక్స్, వాటిని మనము కరెక్టే అనుకుంటాం కానీ అందులో తప్పులు ఉంటాయి. అలాంటి టెన్ మిస్టేక్స్, మనకు తెలియకుండా చేసే మిస్టేక్స్ ఏంటో ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటిగా I am cooking daily. ఈ సెంటెన్స్ మీరు గమనిస్తే ఇక్కడ ఎక్కడా తప్పులు మనకు కనిపించవు. I am cooking daily, కానీ ఇక్కడ డైలీ అనే వర్డ్ దగ్గర తప్పు ఉంది. అంటే I am cooking daily, ఈ డైలీ అనే వర్డ్ పెట్టడం వల్ల ఆ సెంటెన్స్ తప్పైంది. సో మరి అలాంటప్పుడు కరెక్ట్ సెంటెన్స్ ఏమవుతుంది? I cook daily, నేను ప్రతిరోజు కుక్ చేస్తాను. ఒకవేళ I am cooking డైలీని కరెక్ట్ చేయాలంటే I am cooking now అని యూజ్ చేయాలి. I cook daily, I am cooking now. ఇది మనం కామన్గా చేసే మిస్టేక్. అలాగే మరొక మిస్టేక్ ఏంటో తెలుసు, మనం తెలియకుండానే చేస్తూ ఉంటాం. ఆ మిస్టేక్ ఏంటంటే I eat now. ఇక్కడ I eat వరకు కరెక్టే సెంటెన్స్, now పెట్టడం వల్ల అది రాంగ్ అవుతుంది. సో అలాంటప్పుడు సెంటెన్స్ ఎలా ఉండాలి? I am eating now. ఒకవేళ I eat నౌని కరెక్ట్ చేయాలంటే I eat daily, లేకపోతే I eat every day. మరొక తప్పు ఏంటో తెలుసా మనం తెలియకుండా చేసేది? ఈ సెంటెన్స్ చూడండి, ఇందులో తప్పులు ఎక్కడున్నాయో మీరు కామెంట్ చేయండి నాకు. సెంటెన్స్ ఏంటంటే I have seen that movie yesterday. I have seen that movie yesterday. ఇందులో చూస్తే మిస్టేక్స్ ఎక్కడన్నా ఉన్నాయా? కామన్గా మనకి బేసిక్స్ కనుక లేకపోతే ఇందులో తప్పులు ఎక్కడ ఉన్నాయని అనిపిస్తుంది, కానీ ఇందులో తప్పులు ఉన్నాయి. ఎస్టర్డే అనే పెట్టడం వల్ల ఆ సెంటెన్స్ తప్పైంది. మరి ఆ సెంటెన్స్ని కరెక్ట్గా ఎలా చెప్పాలి అంటే I saw that movie yesterday, నేను ఆ సినిమా నిన్న చూశాను. ఒకవేళ I have seen that movie yesterday ఈ సెంటెన్స్ని కరెక్ట్ చేయాలంటే I have seen that movie అంతే, ఎస్టర్డే పెట్టొద్దు. ఎస్టర్డే పెట్టాలంటే I saw that movie అని మనం చెప్పాలి. అలాగే ఈ సెంటెన్స్ కూడా చూడండి, ఇది బహుశా ఈ తప్పుని ఎక్కువ మంది చేస్తూ ఉండొచ్చు. ఆ తప్పు ఏంటో చూడండి ఇక్కడ, I was going to market, I was going to market yesterday. Correct sentence ఏంటి? నిన్నంతా మార్కెట్కి వెళ్తూ ఉన్నావా? కాదు, నిన్న వెళ్ళావు మార్కెట్కి. అప్పుడు ఏమవుతుంది? I went to market yesterday, అది కరెక్ట్ అవుతుంది. అలాగే ఈ సెంటెన్స్ కూడా చూడండి, ఇందులో కూడా కొన్ని తప్పులు మనం చూడొచ్చు. The sun is rising in the east. The sun is rising in the east. ఇందులో మిస్టేక్ ఎక్కడుంది? Is rising అనేది మిస్టేక్ ఇక్కడ. The sun rises in the east, rises రావాలి, is rising రాకూడదు. ఎందుకంటే సన్ ఎప్పుడు ఈస్ట్నే ఉదయిస్తూ ఉంటాడు, ఉదయిస్తాడు. కాబట్టి the sun rises in the east.
అలాగే ఈ మిస్టేక్స్ ఏంటో కూడా మీరు చూసి ఒకవేళ ఆ మిస్టేక్ మీరు చేస్తూ ఉంటే దాన్ని కరెక్ట్ చేసుకొని మంచి ఇంగ్లీష్ని మాట్లాడండి. ఆ మిస్టేక్ ఏంటంటే I will go to Hyderabad tomorrow. I will go to Hyderabad tomorrow. ఇందులో తప్పు ఎక్కడుంది? అసలు తప్పే లేదనిపిస్తుంది. కానీ మీరు హైదరాబాద్కి వెళ్ళే పని, హైదరాబాద్కి వెళ్ళే జర్నీని ఆల్రెడీ ప్లాన్ చేసుకుంటే మీరు దాన్ని ఇలా రాయొచ్చు, I am going to Hyderabad tomorrow. Plan చేసినప్పుడు దాన్ని ప్రజెంట్ కండిషన్స్లో చెప్పాలి. అలాగే ఈ మిస్టేక్ కూడా బిగినర్స్ చేస్తూ ఉంటారు. ఆ మిస్టేక్ ఏంటో చూద్దామా? He came to my house and he is eating food. He came to my house and he is eating food. ఇక్కడ మిక్స్డ్ టెన్సెస్ ఉన్నాయి. ఒకటి పాస్ట్ టెన్స్ ఉంది, ఒకటి ప్రజెంట్ టెన్స్ ఉంది. ఉంటే రెండు పాస్ట్ టెన్స్లో ఉండాలి ఉండాలి లేకపోతే ఉంటే రెండు ప్రజెంట్ టెన్స్లో ఉండాలి. మిక్స్డ్ టెన్సెస్ ఇక్కడ ఉండకూడదు. అప్పుడు ఎలా ఉంటుంది sentence? He came to my house and he ate food. అతను మా ఇంటికి వచ్చాడు, ఫుడ్ తిన్నాడు. అలాగే ఈ మిస్టేక్ కూడా చూడండి, ఇది మీరు చేస్తున్నారో లేదో ఒకసారి వెరిఫై చేసుకోండి. ఆ మిస్టేక్ ఏంటంటే he said he is tired. He said he is tired. అతను చెప్పాడు అతను అలసిపోయాడని. కానీ అందులో మిస్టేక్ ఉంది. ఏంటంటే he said he was tired. Is రాకూడదు, వాజ్ రావాలి. ఎందుకంటే గడిచిపోయిన కాలంలో he said అంటే అతను నీతో చెప్పడం అయిపోయింది కాబట్టి నువ్వు ఇంకోరు చెప్తున్నావు కాబట్టి he said he was tired. అతను చెప్పాడు అతను అలసిపోయాడని. అలాగే I will call you when I will reach home. నేను ఇంటికి రీచ్ అవుతే నీకు ఫోన్ చేస్తాను. I will call you when I will reach home. ఇక్కడ I will call you అంతవరకు రైటే, కానీ వెన్ తర్వాత సింపుల్ ప్రజెంట్ టెన్స్లో మనం మాట్లాడాలి. అప్పుడు సెంటెన్స్ ఎలా ఉంటుంది? I will call you when I reach home, not when I will reach home. అలాగే చివరిగా ఈ సెంటెన్స్ చూడండి, I went to America two times in my life. I went to America two times in my life. ఈ సెంటెన్స్ కూడా మనము ఇన్కరెక్ట్గా యూజ్ చేస్తూ ఉన్నాం. బట్ కరెక్ట్ సెంటెన్స్ ఏంటి? I have been to America two times in my life. అమెరికాలో నేను టూ టైమ్స్ ఆల్రెడీ ఉన్నాను, టూ టైమ్స్ అక్కడికి వెళ్ళి ఉన్నాను అని మనం చెప్పాలి. సో లైఫ్ ఎక్స్పీరియన్సెస్ ఏదైనా చెప్పాలనుకుంటే నేను అక్కడ ఉన్నాను, నేను ఎక్కడ గడిపాను అంటే ప్రెజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ని యూజ్ చేయండి. I have been to America two times in my life. మిత్రమా, ఇలాంటి మిస్టేక్స్ మీరు కనుక చేస్తుంటే, మీ ఇంగ్లీష్ మీద మీకు కాన్ఫిడెన్స్ లేకుంటే, మీరు ఇంగ్లీష్ బాగా ఇంప్రూవ్ చేసుకొని ఇంకా మంచిగా మాట్లాడాలి, నాకు సెంటెన్స్ ఫార్మేషన్ కూడా రాదు, ఇలాంటి మిస్టేక్స్ నేను రికగ్నైజ్ చేయలేను, నాకు ఒక హెల్ప్ కావాలి, నాకు ఒక సపోర్టింగ్ సిస్టమ్ కావాలి అంటే మన యూట్యూబ్ ఛానల్ తరపున, మన ఇంగ్విత స్పోకెన్ ఇన్స్టిట్యూట్ తరపున ఎవ్రీ మంత్ ఒక కొత్త బ్యాచ్ అయితే స్టార్ట్ అవుతుంది. ఈ బ్యాచ్లో ప్రత్యేకత ఏంటంటే ఒక బ్యాచ్కి మనము సిక్స్ మెంబర్స్నే తీసుకుంటున్నాం. తద్వారా మీరు నాకు ఇంగ్లీష్ మాట్లాడటానికి పార్ట్నర్ లేడు అనే ఫీలింగ్ రాదు. అలాగే మీరు ఇంగ్లీష్ ప్రాక్టీస్ చేయడానికి డైరెక్ట్గా నాతోనే మీరు ప్రతిరోజు మాట్లాడతారు. ఎందుకంటే ఒక బ్యాచ్లో సిక్స్ మెంబర్సే ఉంటారు కాబట్టి అందరికీ టైం ఇవ్వడం జరుగుతుంది.
అందరూ నాతో ఇంగ్లీష్లో మాట్లాడటానికి టైం దొరుకుతుంది, అలాగే నాకు కూడా మీతో మాట్లాడటానికి ఎక్కువ సమయం దొరుకుతుంది. కాబట్టి ఒక బ్యాచ్కి సిక్స్ మెంబర్స్నే తీసుకుంటున్నాం. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి ఇప్పుడే మీ అడ్మిషన్ని కన్ఫర్మ్ చేసుకోండి. Thank you all for watching.